YouTube నుండి కొత్తగా ఆరు UPDATES అయితే వచ్చాయి. ప్రతి ఒక్క అప్డేట్ కూడా ఫ్యూచర్ని దృష్టిలో పెట్టుకొని తీసుకొని రావడం జరిగింది. ఎందుకనంటే ముందు ముందు పని చేయాలన్న దానికంటే కూడా తొందరగా కంప్లీట్ అయిపోతేనే బాగుంటుంది, లేకపోతే ఇంకా ఏదైనా కొత్తది కావాలన్న దృష్టిలో అయితే చాలామంది క్రియేటర్స్ అయితే ఉన్నారు. దాన్ని YouTube గ్రహించింది. దానికోసమే కొత్త కొత్తగా తనంతట తాను అప్డేట్ అవుతూ మనకు మొత్తం తయారై ఉన్న ఫ్యూచర్స్ అయితే తీసుకొని రాబోతుంది. అవి ఏంటి అనేది ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. అంతకంటే ముందు ఈ వీడియోని ఒక లైక్ చేయండి, అలాగే ఛానల్లో కొత్తగా వస్తే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకనంటే ఈ ఛానల్లోనే YouTube నుండి ఏ అప్డేట్ వచ్చినా కూడా ముందు చెప్పడం జరుగుతుంది. అలాగే ఈ వీడియోలో కేవలం మూడు UPDATES గురించి మాత్రమే చెప్తాను. నెక్స్ట్ ఇంకో వీడియోలో ఇంకో మూడు UPDATES గురించి అయితే చెప్తాను. ఎందుకంటే వీడియో ఇంకా చాలా లెంత్ అయిపోతుంది, మీరు కూడా చూడాలంటే బోర్ ఫీల్ అవుతారు కాబట్టి ఈ వీడియోలో సగం, నెక్స్ట్ వీడియోలో సగం అయితే మాట్లాడుకుందాం. మొదటి అప్డేట్ ఏంటి అని అంటే కమ్యూనిటీస్. కమ్యూనిటీస్ అని అంటే ఇప్పుడు మన ఛానల్లోకి ఎవరైనా ఒక వ్యూవర్ వచ్చి చూశారనుకోండి, అక్కడ వీడియోస్ కనిపిస్తున్నాయి, షార్ట్స్ కనిపిస్తున్నాయి, ఇంకా లైవ్ అని, ఇంకా మనకు రకరకాల ఆప్షన్స్ అయితే ఉంటాయి. కానీ ఇప్పటి నుండి ఆ కమ్యూనిటీస్లలో వాళ్ళ వాళ్ళ ఒపీనియన్స్ని ఫొటోస్ ద్వారా, ఒక పోస్ట్ ద్వారా నీకు షేర్ చేయవచ్చు. దానికి నువ్వెలా రియాక్ట్ అవుతున్నావని నువ్వు కూడా ఒక పోస్ట్ లాగా వాళ్ళకి షేర్ చేసుకునే విధంగా అయితే ఉంటుంది. దీని ద్వారా ఏమవుతుంది అని అంటే వ్యూవర్కి అలాగే క్రియేటర్కి మధ్యన స్నేహం పెరుగుతుంది. దాని ద్వారా వ్యూవర్స్ అలాగే క్రియేటర్స్ కనెక్ట్ అవ్వడం ద్వారా మనం ఎలాంటి వీడియోస్ చేస్తే బాగుంటుంది, వాళ్ళు ఎలా మన వీడియోస్కి రియాక్ట్ అవుతున్నారు, ఇవన్నీ తెలుసుకోవడం ద్వారా మన ఛానల్ని ఇంకా గ్రో చేసుకోవచ్చు, మన వ్యూవర్స్ని ఇంకా పెంచుకునే విధంగా అయితే ఉండబోతుంది. ఇది చాలా చాలా అద్భుతమైన ఆలోచన YouTube నుండి అయితే కమ్యూనిటీస్ అనేది. ఇక్కడ మళ్ళీ ఒకవేళ నువ్వు వ్యూవర్ ఏదైనా నీకు పోస్ట్ చేసిండు అంటే వాళ్ళు ఏదైనా కూడా నీ కమ్యూనిటీస్కి వచ్చి పోస్ట్ చేయొచ్చు. అది నీకు నచ్చలేదు అనుకోండి, లేకపోతే అందులో ఇంకేమైనా మోడిఫై చేయాలని నీకు అనిపించింది అనుకోండి, నువ్వు అది మోడిఫై చేసుకోవచ్చు. Update number two, community hub. Community hub అని అంటే ఇప్పుడు మన ఛానల్లోకి వచ్చి ఎవరైనా కామెంట్ చేస్తున్నారు మన వీడియోస్కి, వీడియోస్ని కామెంట్స్ అన్నిటికి కూడా మనం రిప్లై ఇవ్వాలి అని అంటే కొన్నిటికి ఆలోచించాలి. అలాగే ప్రతి కామెంట్కు నువ్వు ఓకే అంటే ఒకళ్ళు thank you చెప్పారు అనుకోండి, అలాగే thank యూకు నువ్వు welcome welcome ఇవన్నీ కూడా చెప్పుకుంటూ వెళ్తావు చూడండి, ఇదంతా కూడా నీకు కామన్గా అయిపోతూ ఉంటుంది. అయితే ఇక్కడ YouTube ఏం చేయబోతుంది అని అంటే ఒక కామెంట్ మనకు వచ్చినప్పుడు యూట్యూబే ఆటో జనరేటెడ్ మనకు రిప్లై అయితే ఇస్తుంది. ఆ రిప్లైని నువ్వు మోడిఫై చేసుకొని ఇంకా దాన్ని అట్రాక్టివ్గా మార్చుకొని వాళ్ళకు రిప్లై ఇచ్చే విధంగా అయితే ఉండబోతుంది. అది క్వశ్చన్ అయినా కావచ్చు, లేకపోతే thank యూకు welcome అని చెప్పడం కావచ్చు, లేకపోతే ఇంకేదైనా కూడా YouTube మనకు సజెస్ట్ చేస్తుంది. ఆ ఏఐ ద్వారా సజెస్ట్ చేసినప్పుడు అందులో నీకు ఇంకేమైనా యాడ్ చేయాలంటే యాడ్ చేసి వాళ్ళకు రిప్లై రూపంలో నువ్వు సెండ్ చేయవచ్చు. అలాగే ఇక్కడ నీకు ఎన్ని కామెంట్స్ వచ్చాయనేది పూర్తిగా చూపించడం జరుగుతుంది. అంతకుముందు అయితే ఈ ఆప్షన్ అయితే లేదు, ఇప్పటి వరకు కూడా లేదు, ఇంకా ముందు అయితే రాబోతుంది. టోటల్ ఎన్ని కామెంట్స్ వచ్చాయని చూపిస్తుంది. అలాగే అందులో రిటర్నింగ్ వ్యూవర్స్ ఎంత అనేది కూడా పూర్తిగా చూపించడం జరుగుతుంది. ఇది వస్తే కానీ నేను పూర్తిగా చెప్పలేను ఎలా ఉంటుందని. వీళ్ళైతే ఈ విధంగా ఉంటుందని అయితే ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అదే మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి ప్రయత్నిస్తుంది. అప్డేట్ నెంబర్ త్రీ, ఇది చాలా చాలా అద్భుతమైన అప్డేట్ అని అయితే నేను అంటాను. ఎందుకనంటే చిన్న క్రియేటర్స్ని దృష్టిలో పెట్టి ఈ అప్డేట్ అయితే తీసుకొని రావడం జరిగింది. ఇప్పటి వరకు మనం ఎక్స్ప్లోర్ మీద క్లిక్ చేస్తే ట్రెండింగ్ ఆప్షన్ మాత్రమే చూసాం. ఇప్పటి నుండి అక్కడ కొత్త ఆప్షన్ కూడా రాబోతుంది. అంటే ఇప్పటి నుండి అంటే ఇంకొన్ని నెలల తర్వాత కొత్త ఆప్షన్ కూడా రాబోతుంది. ఆ ఆప్షన్ పేరు హైప్. ట్రెండింగ్ ఎలా అయితే వర్క్ అవుతుందో, అంటే లాస్ట్ ఇరవై నాలుగు గంటలలో నలభై ఎనిమిది గంటలలో ఏ వీడియోస్కి అయితే ఎక్కువ వ్యూస్ వచ్చాయి YouTube లో అవి ట్రెండింగ్ సెక్షన్లో కనిపిస్తాయి కదా, అదే విధంగా హైప్ కూడా వర్క్ అవుతుంది. కానీ ఈ హైప్ వర్క్ అయ్యే విధానం అయితే వేరే విధంగా అయితే ఉంటుంది. అది ఎలా అక్కడ మన వీడియో కనిపిస్తుంది, అక్కడ టాప్లో రావాలంటే ఏం చేయాలి అని అంటే, ఇప్పుడు మన వీడియోని ఎవరైనా వచ్చి చూస్తున్నారు అనుకుందాం, ఏం కనిపిస్తాయి? లైకు, డిస్లైకు, కామెంట్స్ ఇవి మాత్రమే కనిపిస్తున్నాయి. బట్ ఇక్కడ మనకు ఫ్యూచర్లో కొత్తగా హైప్ అనే ఆప్షన్ కూడా రాబోతుంది. ఈ హైప్ మీద క్లిక్ చేసినట్లయితే మన వీడియోకి కనుక లాస్ట్ ట్వంటీ ఫోర్ అవర్సా లేకుంటే ఫార్టీ ఎయిట్ అవర్సా, ఇల్లు పర్టికులర్ టైం పీరియడ్ అయితే చెప్పలేదు. ఎక్కువ మంది చాలామంది ఏ ఏ వీడియోస్కి అయితే హైప్ మీద క్లిక్ చేస్తారు అంటే వీడియో బాగా నచ్చి వాళ్ళ వీడియో కంటెంట్ బాగా అనిపించి వాళ్ళ హైప్ మీద క్లిక్ చేసినట్లయితే అది హైప్ సెక్షన్లలో లాస్ట్ కొన్ని గంటలలో ఏవైతే ఎక్కువ హైప్స్ వచ్చాయో అవి మనకు టాప్లో కనిపించడం అయితే జరుగుతుంది. ఇది స్పెషల్గా చిన్న క్రియేటర్స్ కోసం అయితే తీసుకొస్తున్నాం అనేది చెప్పడం జరిగింది. కేవలం ఐదు వందల సబ్స్క్రైబర్స్ నుండి ఐదు లక్షల సబ్స్క్రైబర్స్ ఉన్న వాళ్ళకు మాత్రమే ఈ హైప్ ఆప్షన్ అయితే కనిపించడం జరుగుతుంది. ఆ క్రియేటర్స్ మాత్రమే మీరు ఒకవేళ హైప్లోకి పంపించాలంటే పంపించవచ్చు ఒక వ్యూవర్గా. అలాగే ఒక్క ఛానల్కి మీరు హైప్ మీద క్లిక్ చేసేటప్పుడు కేవలం వారం రోజులకు మూడు వీడియోస్ మీద మాత్రమే హైప్ చేయగలుగుతారు. అంతకంటే ఎక్కువ మాత్రం మీరు హైప్ చేయలేరు. ఇదైతే YouTube తీసుకొస్తున్న one of the best update అనేది చెప్తాను. ఎందుకనంటే ఇప్పటి వరకు ఎవరైతే నాకు తక్కువ వ్యూస్ వచ్చినా కూడా మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది, అలాగే నేను మంచి కంటెంట్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, కానీ వ్యూవర్స్ నచ్చినా కూడా YouTube అయితే దాన్ని రికమెండ్ చేయట్లేదని అయితే ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళ కోసం the best update అనేది చెప్పుకోవచ్చు. ఎందుకంటే మన వీడియోస్ కనుక ఆడియన్స్కి నచ్చినట్లయితే వాళ్ళు ఆటోమేటిక్గా కావాలని హైప్ మీద క్లిక్ చేస్తారు. దాని ద్వారా మన వీడియో హైప్ సెక్షన్లో టాప్లో వస్తుంది, అక్కడి నుండి కూడా మనకు వ్యూస్ వస్తాయి. కాబట్టి మనం ఈ అప్డేట్ని అయితే one of the best update అని అయితే చెప్పుకోవచ్చు. ఈ వీడియోలో చెప్పే అప్డేట్స్ అయితే మీకు కంప్లీట్ అవ్వడం జరిగింది. ఈ మూడు అప్డేట్స్ కూడా మీకు చాలా చాలా నచ్చుతాయని అయితే అనుకుంటున్నాను. నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ చేయండి. అలాగే ఛానల్లో కొత్తగా వస్తే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్, బాయ్, జై హింద్, వందే మాతరం, హరే కృష్ణ, రాధా రాధా.